కొంతమంది ఎవరు ఎందుకు మాట్లాడారని మాట్లాడారు. ఎంతోమంది కృషి చేస్తున్నారు, గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు. అయితే సగరులకు గుర్తింపు రావడం కూడా ఆ సభ వేదిక అయింది. దానివల్లనే ప్రతి ఒక్కరు ఈరోజు సగర సంఘానికి గుర్తింపు దక్కింది. అందులో కొంతమంది మాట్లాడారు రాజకీయ నాయకులు అన్నారు. రాజకీయ నాయకుల్లో మన సగరుల గురించి అమోఘంగా చెప్పిన దాంట్లో గోరటి వెంకన్నతో పాటు మన కళాకారుడు కూడా వేపూరి సోమన్న మన చరిత్ర గురించి గొప్పగా చెప్పారు. అదేవిధంగా గోరటి వెంకన్న మన చరిత్రను ఎంతో అద్భుతంగా చెప్పి మనను చరిత్రలో ఉన్నట్టుగా చూపించారు. అయితే రాజకీయ నాయకుల్లో శ్రీనివాస్ గౌడ్ మన సగరుల గురించి కూడా రాజకీయంగా ఏ విధంగా ఎదగాలని మాట్లాడారు. బీసీ జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా అమోఘంగా మాట్లాడి మన సగరులకు చైతన్యపరిచే విధంగా రాజకీయంగా తోడ్పాటు జరిగింది. అంటే చాలామంది ఈరోజు ఎందుకు గంటల కొద్దీ మాట్లాడారంటే ఆ విధంగా మాట్లాడితేనే సగరులకు అర్థమయ్యే విధంగా గ్రామ స్థాయిలో ఉన్న వ్యక్తికి తెలుస్తుంది. ఆ సభ ఎంతో విజయవంతంగా ఒక గౌరవం దక్కింది మన సగరులకు నాగర్ సభ వల్ల. ఇది ఈ చరిత్ర ఈ దాంట్లో కూడా రాష్ట్ర నాయకుడు చొరవ వల్లనే ఇది జరిగిందని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.